పది నెలలు అవుతుంది కదా, పరిపాలన ఏ విధంగా ఉంది? సూపర్ సిక్స్ చెప్పారు కదా,
అంతా అద్వై అద్వైతంగా ఉంది, అంతా అద్వైతంగా ఉంది, ఏం బాగాలేదు. ఆరోగ్యశ్రీ కూడా తీసేసాడు రాత్రి. ఒక్క పథకం అమలు చేయలేదు. సూపర్ సిక్స్ అనేది లేదు, ఏమీ లేదు, అమ్మఒడి లేదు, ప్రతి పథకం నిర్వియోగం చేశారు. అసలు ప్రభుత్వమే బాగోలేదు.
అంటే నలభై సంవత్సరాల అనుభవం ఉంది కదా, సంపద సృష్టిస్తా అని చెప్తున్నారు.
ఏ సంపద కాదు, అప్పులు సృష్టించాడు. అప్పులు జనాన్ని నెత్తి మీద అప్పులు సృష్టించాడు. వేల కోట్లు తీసుకుని ఉన్న పింఛన్లు తీసేస్తున్నారు, పెన్షన్లు కూడా తీసేస్తున్నారు, నోటీసులు ఇస్తున్నారు, నోటీసులు ఇచ్చి పెన్షన్లు తీసేస్తున్నారు. ప్రతి ప్రతి అది చాలా దారుణంగా ఉంది.
అంటే చంద్రబాబు నాయుడు మొన్న మీటింగ్లో మాట్లాడుతూ ycp వాళ్ళకి ఒక పని కూడా చేయొద్దన్నారు. మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈయనకి తేడా ఏంటి?
బ్రహ్మాండంగా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అద్భుతాలు ఎవరు చేయలేరు, చేయబోరు కూడా. మళ్ళీ జగన్ అన్న వస్తేనే మళ్ళీ జరుగుతుంది.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చి సోమరిపోతులు చేశాడు జనాన్ని అని చెప్తున్నారు.
ఏం చేయలేదు, సోమరిపోతులు చేయలే, లేని వాళ్ళని ఆదుకున్నాడు, అద్దుకున్నాడు, నోటికి అన్నం మొత్తం తినిపించాడు. జగన్మోహన్ రెడ్డి గారు లేని వాళ్ళకి పేదరికాన్ని పోగొట్టాడు. అది
అంటే రెడ్ బుక్ చూసి భయపడుతున్నారంట ycp వాళ్ళంతా.
ఎవడో భయపడ్డు, ఎవడో రెడ్ బుక్ అంటే ఏమన్నా తల తలకొట్టి మొదలవుతారండి? ఎవడు భయపడతాడు? నేను అసలు లెక్కే చేయను, నేను ఎవరిని లెక్క చేయను. జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన కానీ ఉండా ఈ గుండె నా గుండెలో ఈ పక్క రాజశేఖర రెడ్డి గారు, ఈ పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నాడు. ఏ నరం కోసినా ycp అంటది దీంట్లో, ycp ycp అని కొట్టుకున్నది నరం.
pawan kalyan మేమే పదిహేను సంవత్సరాలు ఉంటాము, జగన్మోహన్
pawan kalyan కాదు, డబ్బా కళ్యాణ్. pawan kalyan ఎందుకు pawan kalyan? ఎందుకంటే pawan kalyan డోలు మోగిస్తాయి pawan kalyan. ఏదో దేవుళ్ళ మీద అన్యాయాలు అపండాలు ఏంటాయి. జగన్ గారు ఉన్నప్పుడు గవర్నమెంట్ ఎంత నిజాయితీగా ఉంది, ఎంత నీతి నీతిగా చేసింది అనేది ఈ రోజు కూడా ప్రజలందరికీ తెలుసు. అది ఎవరో పొడ కొట్టి వస్తాడు జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ వస్తారంటారు ఆయన.
మామూలుగా కాదు, మామూలుగా కాదు, అసలు పోటీయే ఉండదు. ఇది అవదా వెళ్ళిపోతాడు తట్టపట్ట చదువుకుని, మళ్ళీ ఎక్కడ దాక్కున్నా లాక్కొస్తాం.
అంటే ఏం చేస్తారు మీరు గెలిస్తే?
మేము గెలిస్తే అన్నీ లాక్కొస్తాం, అన్నీ తాళాలు వేస్తాం, లోపల తెంగి తాళాలు వేసి బిగిస్తాం.
మళ్ళీ గెలుస్తారంటారు మీరు?
గ్యారంటీ వంద. అసలు మాకు తిరుగులేదు ఈసారి. తొడ కొడతా, తొడ కొట్టి మీద మేలేస్తా. మామూలుగా కాదు. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆదర్శవంతుడు, ఆదర్శమూర్తి.